హలో ఫ్రెండ్స్, మన రాష్ట్రంలో మే పదమూడవ తేదీన అసెంబ్లీ ఎన్నికలు మరియు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇందుకు సంబంధించి రెండు ప్రధాన పార్టీలు వైకాపా మరియు తెలుగుదేశం జనసేన కూటమి మేనిఫెస్టోలు కూడా ప్రకటించాయి. మరి ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి అంశాలు వాళ్ళ మేనిఫెస్టోలో ఏం ప్రకటించారనే విషయాన్ని మనం ఇంత క్రితం వైకా వైకాపా మేనిఫెస్టో విషయాన్ని ఒక వీడియో చేశాం. ఈరోజు మరి తెలుగుదేశం జనసేన కూటమి ఉద్యోగస్తుల అంశాలను ఏదైనా ప్రస్తావించారా? వారి ఇబ్బందులు కానీ వారికి రావాల్సిన రాయితీల్ని కానీ పరిష్కరిస్తామనేటువంటి అంశాన్ని ఏదైనా మేనిఫెస్టోలో చేర్చారా? చేర్చినటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయి? మరి అంశాలని మేనిఫెస్టోలో చేర్చినంత వరకే పరిమితం అవుతారా, నిజంగానే పరిష్కరిస్తారా? ఎన్ని విషయాల మీద ఈరోజు మనం వీడియో చేస్తున్నాం. ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు మిత్రులారా Ajay Column ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ప్రోత్సహించండి. మీ అభిమానంతో మరిన్ని వీడియోలతో కూడా మీ ముందుకు వస్తాం. ఇక విషయానికి వస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఎన్ని ఇబ్బందులు పడ్డారు అనేటువంటి విషయం అందరికీ తెలుసు. అయితే ఉద్యోగస్తుల పట్ల ప్రభుత్వాల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అనేది మనకి మేనిఫెస్టో ద్వారా తెలుస్తుంది. వైకాపా ప్రకటించినటువంటి మేనిఫెస్టో చూసాము, ఉద్యోగుల ప్రస్తావన ఏమి లేదనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం. మరి తెలుగుదేశం జనసేన కూటమి ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఉద్యోగస్తుల ప్రస్తావన ఏముంది, ఏ అంశాలని వాళ్ళు పేర్కొన్నారు, ఏమి హామీలు ఇచ్చారు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్ష సమీక్షించి ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. ఉద్యోగులకు మెరుగైన పిఆర్సీని ప్రకటిస్తామని, అలవెన్సు పేమెంట్స్పై కూడా పునఃపరిశీలన చేస్తామని, ప్రభుత్వ ఉద్యోగులకి కూటమి అధికారంలోకి రాగానే ఐఆర్ని ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు పెన్షన్లకి ఉపాధ్యాయులకి ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు పెన్షన్లు చెల్లిస్తామని చెప్పి పెన్షనర్స్ కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటామని, వీరికి రావాల్సినటువంటి బకాయిల్ని కూడా చెల్లించే ఏర్పాటు చేస్తామని కూడా వారు ప్రత్యేకంగా మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది.
ఈ తక్కువ జీతం పొందేటటువంటి అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ మరియు కన్సాలిడేటివ్ ఉద్యోగులకి ప్రభుత్వ పథకాలను కూడా వర్తింపజేస్తామని, వాలంటీర్లకు ఇస్తున్నటువంటి గౌరవ వేతనాన్ని ఐదు వేల నుంచి పదివేల రూపాయలు కూడా పెంచుతామని కూడా వాళ్ళు హామీ ఇచ్చారు. ఇక ఉద్యోగాలు చేసే మహిళలకి హాస్టల్ వసతి కల్పిస్తామని కూడా మేనిఫెస్టోలో తెలియజేశారు. అంగన్వాడీ కార్యకర్తలకి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని చెల్లిస్తామని, ఆశా వాళ్ళకి ఆశా వర్కర్లకి కనీస వేతనాన్ని కూడా పెంపే దిశగా కూడా చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు తెలియజేశారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఉద్యోగస్తుల పట్ల ఈ రెండు పార్టీలలో తెలుగుదేశమే ఎక్కువ సపోర్ట్ చేస్తుంది, ఎక్కువగా గౌరవాన్ని ఇస్తుంది. సమస్యల్ని కానీ కష్టాలను కానీ వాళ్ళ ఇబ్బంది కానీ అర్థం చేసుకుందని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మేనిఫెస్టో అనేది రేపు భవిష్యత్తులో వాళ్ళు జైలు చేయబోయేటటువంటి అంశాల్లో ప్రకటించారు. మరి వైకాపా ప్రకటించిన మేనిఫెస్టోలో ఉద్యోగస్తులకు సంబంధించి ఏ అంశాలు లేవు. మరియు ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళ పాలన చూసాము. తెలుగుదేశంలో అయితే మేనిఫెస్టోలో ఈ అంశాలన్నీ కూడా చేర్చారు. అయితే కొంతమందికి నమ్మకం లేకపోవచ్చు, ఏం ఈ ప్రభుత్వం ఈ మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నీ కూడా పరిష్కరిస్తుంది అనేటువంటి నమ్మకం ఏముంది, వీరు కూడా ఎగ్గొట్టొచ్చు కదా అనేటటువంటి ఆలోచన కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పిన మాటను కూడా మనం ఆలోచించాలి. గతంలో మనకి ప్రభుత్వాలు ఎలా చేసాయి అనేది మనం వైకాపాని ఐదు సంవత్సరాలు చూసాం, తెలుగుదేశాన్ని పది పదిహేను సంవత్సరాల పైన చూసాం. ఈ కాలంలో ఉద్యోగస్తుల పట్ల వాళ్ళ ప్రవర్తన ఏముందనేది ఒకసారి మనం మననం చేసుకుంటే, మొదటగా బదిలీల విషయంలో ఇంతకుముందు రాజకీయ జోక్యం ఉండేది. మితిమీరిన రాజకీయ జోక్యం వల్ల బదిలీలు అనేవి సక్రమంగా జరిగే కాదు. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కౌన్సిలింగ్ సిస్టాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇప్పుడు పదకొండు పీఆర్సీలు అయితే మెరుగైన పీఆర్సీని నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం. ఇకపోతే బకాయిలను ఎప్పటికప్పుడు చెల్లించారు. అదేవిధంగా అరియర్స్ కూడా ఇచ్చారు. రివర్స్ పీఆర్సీ ఇవ్వలేదు. ఇంటి అద్దె అలవెన్స్ని ఎప్పుడు కూడా తగ్గించలేదు. పెన్షనర్లకి క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా ఎప్పుడు తగ్గించలేదు. ఈ ఈ అన్ని అంశాలు మనం పరిశీలిస్తే ఖచ్చితంగా టీడీపీ కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరిస్తుందని నమ్మాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఏదైనా కారణం చేత ఈ ప్రభుత్వం కానీ ఉద్యోగస్తులకి ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చకపోతే తప్పనిసరిగా వ్యతిరేకిస్తాం, గొంతెత్తుతాం.
ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఏ పార్టీకి తొత్తులు కాదు. మనం ఎవరినైనా కూడా పార్టీల్ని విమర్శించాం. పార్టీ అనుసరించే ఉద్యోగ విధానాలనే మనం పరిశీలిస్తాం. ప్రభుత్వ ఉద్యోగ వ్యతిరేకమైనటువంటి విధానాల్ని ఎప్పుడైనా ఖండిస్తాం. తెలుగుదేశం కూటమి ఈ కానీ నిర్వహించకపోతే, అమలు చేయకపోతే ఖచ్చితంగా ఆ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తాం. ఎప్పుడు కూడా ఉద్యోగుల పక్షానే మనం ఉంటాం. మరి ఉద్యోగస్తులు గౌరవమానాలు పొందాలన్నా, వారి అభిమానాన్ని పొందాలన్నా వాళ్ళు రుజువు చేసుకోవాలా. వాళ్ళు చేసే చేయకపోయినట్లయితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని కూడా మనం వ్యతిరేకిస్తాం. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో మేనిఫెస్టో విషయం వరకు వస్తే ఉద్యోగస్తులకి గుర్తింపు మాత్రం ఇచ్చింది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మాత్రమే అనేటువంటి విషయాన్ని నిస్సహ సందేహంగా మనం చెప్పొచ్చు. మిత్రులారా, ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.